నమస్తే అండి. Junior NTR fans Daggubati Prasad గారు ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే మధ్య వివాదం రోజు రోజుకి పెద్దదవుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు కూడా ఇక్కడ కొన్ని చిన్న ఘటనలు జరుగుతున్నాయి. దీన్ని ఎంత త్వరగా వీలైనంత త్వరగా కంట్రోల్ చేస్తే అంత మంచిది. ఏకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా బయట అతన్ని పిలిపించుకుని మందలు ఇచ్చినారు. అదేవిధంగా చాలా ఈసారి గట్టి వార్నింగ్లు అయితే ఇచ్చినారంట. ఒకసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, మూడోసారి ఇంకా పట్టించుకోవాల్సినంత అవసరమే లేదని చెప్పేసి తెగేసి చెప్పేసినారు. అయినప్పటికీ కూడా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు అయితే ఆగుతున్నట్టు ఎక్కడ కూడా కనిపించట్లేదు. వాళ్ళు ఊరు వాడ ఇంటింటికి వెళ్తాం, వీధి వీధికి వెళ్తాం అన్నట్లు ఏదో చేస్తారు ఒక పక్క. రెండో పక్క ఏంటంటే ఏదో కొన్ని పోస్టులు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతాయి, వాస్తవం కాదో తెలియదు. అనంతపురం పట్టణంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు లక్షలాదిగా కదిలి వచ్చిన కన్నడ జూనియర్ అభిమానులు, బళ్ళారి నుంచి కదిలిన ఎన్టీఆర్ సైన్యం, కడప కోటిరెడ్డి సర్కిల్ నుంచి జూనియర్ వేట ప్రారంభం అని చెప్పేసి కొన్ని పోస్టులు అయితే సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఆ విజువల్స్ ఎప్పుడు ఏంది కదా అనేది తెలియకపోయినప్పటికీ కూడా బట్ ఈ ఇష్యూను వీళ్ళు పెద్ద చేసే దానిలోనే కనిపిస్తుంది జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు. మరి ఈ వివాదాన్ని ఇంకా పెద్ద చేసుకుంటారా లేదా? ఎందుకంటే ఉన్నది టీడీపీ పార్టీ, కొట్టుకొని తిట్టుకుంది సొంత కుంపటికి సంబంధించినటువంటి వ్యక్తులే. మరి ఈ వివాదం ముగిసిద్దా లేదంటే ఇలాగే కంటిన్యూ చేస్తారా? ఎక్కడ కూడా కొన్ని విజువల్స్ కూడా కనిపిస్తా ఉన్నాయి, పోలీసులు కొంచెం గట్టిగా పట్టుకున్నట్టు. కాబట్టి ఇది పెద్దది అవ్వకుండా చూసుకునే బాధ్యత ఇరువైపులా ఉంది. పెద్దదైతే మాత్రం చాలా ఇబ్బందులు పడతారు, మరి ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ గారి అభిమానులు. ఎందుకంటే కెరియర్లు పోతే ఆ విషయం కూడా కొంచెం గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది.